శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, స్థిరవాసర. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆషాఢ మాసంలో మరి ఆరో తారీఖున ఆషాఢ శుద్ధ పాడ్యమి. ఆ రోజు నుండి వారాహి అమ్మవారి అనుగ్రహము పొందబోతున్నారు. ఆ రోజు నుండి అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు జరగబోతున్నాయి పదిహేనో తారీఖు వరకు సుమారుగా. మన భారతదేశంలో ఈ యొక్క దేవాలయాలు చాలా తక్కువగా ఉన్నాయి varahi ammavaru. ఆ వారాహి అమ్మవారిని మీరు తప్పకుండా ఇంట్లోనే ఇంట్లోనే ఒక పటము, చిన్న పటము గూగుల్లో సెర్చ్ చేస్తే వారాహి అమ్మవారి ఇమేజ్ అనేది ఉంటాయి. ఆ అమ్మవారి పటాన్ని ఒకటి ప్రింట్అవుట్ తీసుకొని చక్కగా దేవుడి గదిలో పెట్టుకోండి. లేదంటే మీకు షాపులలో కూడా దొరుకుతాయండి వారాహి అమ్మవారి పటాలు. చక్కగా ఇంట్లో పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు నిష్టగా పూజ జరిపించుకోండి. ఒకవేళ దూర ప్రాంతాలలో ఉన్నటువంటి వారు, విదేశాలలో ఉన్నటువంటి వారు, అదేవిధంగా పూజ చేయలేని అనుకున్నటువంటి వారు, అంటే పూజ చేయలేని పక్షంలో ఉన్నటువంటి వారు, కొందరికి సూతకం ఉంటుంది, కొందరికి చేయలేని పరిస్థితి, ఇంట్లో ఏదైనా ప్రభావం, ఆడవారికి ప్రభావం, ఏదైనా హెల్త్ సమస్యలు రావచ్చు, అప్పుడు చేయలేకపోతారు. అలాంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, నేను ఆరో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు కూడా నేను ఈ వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాలు జరపబోతున్నాను. ఈ పదిహేనో తారీఖున చివరి రోజున మీ గోత్రనామాలన్నీ కూడా నాకు పంపించినట్టయితే నేను ఆ గోత్రనామాలు నేను తీసుకొని అమ్మవారికి సంబంధించినటువంటి హోమ హోమ ప్రక్రియ అనేది కూడా నేను చేస్తాను. కలశంతో, పూర్ణకుంభంతో మనం హోమ ప్రక్రియ అనేది కూడా కొనసాగించడం జరుగుతుంది. అక్కడ అమ్మవారి అనుగ్రహం పొందేలా మీ గోత్రనామాలన్నీ కూడా నేను ఆ హోమం ముందు పండితు పండితుల ద్వారా వేద మంత్రోచ్చారణ ద్వారా ఆ యొక్క మంత్ర జపాన్ని జపించుకుంటూ మీకు అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగే విధంగా నేను చేస్తాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా వారాహి అమ్మవారి యొక్క పవర్ ఎలా ఉంటుందంటే, అమ్మవారు నమ్మి అమ్మవారిని నమ్మి విశ్వాసంగా ఎవరైతే పూజలు చేసుకుంటారో వాళ్ళకు భవిష్యత్తు బాగుంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా మనం ఎన్నుకోవడం జరిగింది. మరి ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు స్థానాలలో గెలిచి విజయకేతనం ఎగరేసినటువంటి ఒక యోధుడు, వీరుడు, మహా మహా యోధుడు అని చెప్పుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. అది అందరికీ సాధ్యం కాదు. అది ఎలా జరిగింది అసలు? అమ్మవారి కరుణాకటాక్షాలు లేకపోతే అది సిద్ధించదండి. అమ్మవారి అనుగ్రహం పొందాడు కాబట్టి.
తను తిరిగేటువంటి వాహనాన్ని కూడా వారాహి వాహనంగా ఏర్పరచుకున్న తర్వాతనే ప్రజల్లో విశ్వాసం పెరిగి తనకి ఓటు వేయడం జరిగింది. తను అమ్మవారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం అమ్మవారి వారాహి అమ్మవారి దీక్ష కూడా తీసుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి అది మధ్యతరగతి వాడా, పేదవాడా, గొప్పవాడా, ధనికుడా ఎవడైనా కానివ్వండి, అమ్మవారు సమానంగా చూస్తాడండి. అమ్మవారు ఎవరినైతే అమ్మ దేహి మమ్మల్ని కాపాడండి అమ్మా అని చెప్పేసి అమ్మవారి అనుగ్రహం పొందితే చాలు, మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరి మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మరి ఈ యొక్క అమ్మవారి నవ నవరాత్రోత్సవాలు మనకు ఆరో తారీఖు నుండి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు సుమారుగా తొమ్మిది రోజుల కాలం పాటు కూడా ఈ యొక్క నవరాత్రోత్సవాలు జరగబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ఆసక్తిగా ఉంటున్నారో వారు మీ పేరు, మీ గోత్రనామాలు కూడా మాకు పంపించండి. చివరి రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి నేను హోమం అనేది కూడా తలపెట్టబోతున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేర కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.